ఇది మామూలుగా మురిపిండాకు, మురుకొండ, మురిపిండ, కుప్పింట, హరిత ముంజరి దీని పేరు, హరిత ముంజరి దీని పేరు. మామూలుగా చిన్నప్పుడు మనం దీంతో ఆడుకునే వాళ్ళం. ఆకు ఇక్కడ పెట్టి ఇలా కొడితే టప్ అని పేలేది అనమాట. అది ఇది కూడా లివర్ సమస్యలు అంటే కామెర్లు అద్భుతంగా తగ్గిపోతాయండి. ఎవరైనా అద్భుతంగా కామెర్లు, జాండీస్ 15, 18, 22 పైలు మీద ఉన్నా సరే 3 రోజుల్లో తగ్గిపోతాయి. 3 days, maximum 9 డేస్లో జాండీస్ నార్మల్గా వచ్చేస్తాయి.
ఇక్కడ ఉన్నాయి రెండు.
అది 3 ఆకులు 3 మిరియాలు ఒక మోతాదు అనమాట. 3 ఆకులు 3 మిరియాలు నూరిస్తే ఒక డోసు. 3 ఆకులు 3 మిరియాలు మెత్తగా నువ్వు వేసేస్తే ఒక డోసు అది. అలా పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, 3 రోజులు అయితే పోద్ది కావాలి తగ్గిపోతాయి. అంత సింపుల్గా పోయే కావాలకి మనం ఏదో జుట్టు పిక్కుంటున్నాం అక్కడ. అదే ఇంగ్లీష్లో లివర్కి పెద్ద మందులు ఏం లేవు. బాగా లివర్ సమస్య అంటే జుట్టు పీకేసుకుంటారు. అప్పుడు కూడా లివర్ 52 వెళ్తుంది తగ్గదు వాళ్ళకి. అది ఆయుర్వేద మందులు అయ్యాలి కూడా. అలా అది సమస్య.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యతయే శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహ.
మురిపిండ స్వాహ.
ధన్వంతరయాయ నమః.
ఇది మామూలు ద్రోణ పుష్పం పిలుస్తారు కానీ తుమ్మి పూలు, తుమ్మి పూలుతో పూజ చేస్తే బంగారంతో చేసినట్టు శివుడికి చాలా ఇష్టమైందని చెప్తారన్నమాట. తుమ్మి పూలు ఆ చిన్న పువ్వు తెల్లగా ఉంటుంది, తుమ్మి పూలు అంటే. తుమ్మి ఆకులు, తుమ్మి ఆకులు 100 గ్రాములు, ఓ 10 గ్రాములు మిరియాలు మెత్తగా రోజు మాటలు చేసి రోజు కూడా వేసుకుంటే గుండె జబ్బులు తగ్గిపోతాయి. గుండె జబ్బులు తగ్గిపోతాయి. గుండె వ్యాధులు అంటే హార్ట్ బ్లాక్లు, హార్ట్ వీక్గా ఉందని, హార్ట్ పంపింగ్ లేదు సరిగ్గా లేదని చెప్తారు కదా. అలాంటప్పుడు తుమ్మాకులు, మిరియాలు, తుమ్మాకులు మెత్తగా తుమ్మి తుమ్మి ద్రోణ పుష్టి, తుమ్మి పూలు ఉంటాయి కదా, తుమ్మి పూలు అదనమాట. గుండె జబ్బులకి మంచిది. మీకు ఈ మొక్క కూడా బాగా చెట్ల మీద బాగా గ్రీన్గా పాకి అలికి బాగుంటుంది. దోసరతీగ అని పిలుస్తారు, దోసరతీగ అని పిలుస్తారు. ఈ ఆకు బాగా గ్రీన్గా చక్కగా భలే చెట్టు అంతా పాకి గుబురుగా బాగుంటుంది ఆకు చూడడానికి. దోసర తీగ అని పిలుస్తారు. ఇది ఒక అర గ్లాసు రసం, 1 లీటర్ నీళ్ళు వేసి చిలికేసామనుకోండి, ఐస్ క్రీమ్లో అయిపోతుంది. నీళ్ళు గడ్డగడ్డించేస్తుంది, ఐస్ క్రీమ్లో అయిపోతుంది. కొంచెం బెల్లం వేసి తినేసామనుకోండి భలే ఉంటుంది. బాడీ కూల్ అయిపోతుంది అన్నమాట. వేసంకాలం బాడీ కూల్ అయిపోయి యూరినరీ ఇన్ఫెక్షన్స్ అవి తగ్గిపోతాయి.
నీరుడు మంట ఇలాంటివన్నీ పోతాయి, పైల్స్, పెయిన్ అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట అండి. వేసవిలో పనిచేస్తుంది అలా.
ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. మా బాబుకి ఒక సంవత్సరం నుంచి ఇక్కడే వాడుతున్నాము. చాలా క్యూర్ అయింది. ఫస్ట్లో వాడికి సిజర్స్ ఉండేవి. అవి ఇక్కడికి వచ్చి మందులు డాక్టర్ గారు మంచి మందులు ఇవ్వడంతో మా బాబుకి ఇంకా అప్పటి నుంచి మాకు ఫిట్స్ ఏమీ రాలేదు. బాబు అయితే చాలా హెల్తీగా ఉంటున్నాడండి. చాలా యాక్టివ్గా కూడా ఉంటున్నాడు. ఇంకా వాడి గురించి ఇంకేం భయపడాల్సిన అవసరం లేదని మాకు చాలా ధైర్యంగా ఉందండి. మా ఆయన గారు అయితే బాగా నమ్ముతారు ఆయుర్వేదాన్ని. ఇంక మా మామయ్య గారు అయితే చెప్పాల్సిన లేదని ప్రతి నెల ఇక్కడ అటెండ్ అవుతారు. ఆయన ప్రతి ఇంగ్లీష్ మందే వాడరు. మొత్తం అంతా ఇంకా ఆయన మీదే మేము భారం వదిలేసాం. మా బాబు గురించి కానీ, మా అత్తయ్య గారు కానీ, మా ఆయన గారు కానీ, మా మామయ్య గారు కానీ ఎవరైనా ఈయన దగ్గరే చూపించుకుంటున్నాం. మాకు ఇప్పుడు వచ్చి ఎటువంటి బ్యాక్లాగ్స్ లేవండి, అన్నీ బాగున్నాయి. వచ్చినాయి కూడా పోయినాయండి.
నమస్తే అండి. సార్, నేను ravivarma గారిది యాక్చువల్లీ నాకు ఫ్రెండ్ ఒకరు సజెషన్ చేశారండి. అది నేను తర్వాత యూట్యూబ్ నుంచి నేను ఫాలో అయ్యాను. తర్వాత యాక్చువల్లీ నేను ఫస్ట్ సార్ని మీట్ అయింది మా ఫాదర్కి డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. 5 డిస్క్స్ కూడా ఆయనకి ప్రాబ్లం వచ్చినాయి. అది ఆయనకి సర్జరీ కూడా పనిచేయదని చెప్పారండి.
బాయ్.
అయితే మాకు ఎలాగా ఆయన్ని బెడ్ రెస్ట్ అన్నారు సార్ మా డాక్టర్స్ మొత్తం. అయితే మేము సార్ దగ్గరికి వచ్చేసరికి మా ఫైల్ని అయితే పక్కన పెట్టేశారండి, మీకు ఇవన్నీ వద్దు, ఆయన ఒక ఏ ప్రాబ్లం లేకుండా నడుస్తారని అన్నారండి. అలాగే ఆయనకి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు 5 డిస్క్లో 3 డిస్క్స్ ఆయన ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయండి, క్లియర్ అయిపోయింది ఆ ప్రాబ్లం. తర్వాత మా బాబుదండి, సార్ అడిగి సిజర్స్ వచ్చినప్పుడు సార్ ఒకటే అన్నారు, ఈ మందు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వస్తే నన్ను అడగండి అన్నారండి. అలాగే ఇప్పటికి 2 years అయింది, ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా ఆయనకి ఆ ప్రాబ్లం లేదు.
ఇక్కడికి ఒక 4 మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో 10 మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నాడు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక 1-2 మంత్స్కి ఇది సెకండ్ మంత్ ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.